సంప్రదాయ చేతి వృత్తుల వారి కోసం కేంద్ర ప్రభుత్వం ఇటీవలే PM విశ్వకర్మ యోజన అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ద్వారా కళాకారులు, చేనేత కార్మికులకు PM విశ్వకర్మ సర్టిఫికెట్తో పాటు గుర్తింపు కార్డును అందిస్తారు. అలాగే తొలి విడత కింద ఒకటి లక్ష రూపాయలు వరకు, రెండో విడత కింద రూపాయలు రెండు లక్షల రుణం అందిస్తారు. దీనికి కేవలం ఐదు శాతం వడ్డీ వసూలు చేస్తారు. పథకం ముఖ్యాంశాలు. లబ్ధిదారులు: సంప్రదాయ నైపుణ్యాలపై ఆధారపడిన కళాకారులు, శిల్పకారులు. పద్దెనిమిది వృత్తులలో పనిచేసే వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. వీటిలో వడ్రంగి, స్వర్ణకారులు, కుమ్మరి, కమ్మరి, శిల్పులు, రాతి పని చేసేవారు, చెప్పులు తయారు చేసేవారు, మేసన్, తాపీ పని, బుట్టలు, చాపలు, చీపుర్లు, తాళ్లు అల్లేవారు, సంప్రదాయకంగా బొమ్మలు తయారు చేసేవారు, క్షురకులు, పూలదండలు చేసేవారు, లాండ్రీ, టైలర్, చేపల వలలు తయారు చేసేవారు, సుత్తి పనిముట్లు తయారు చేసేవారు, తాళాలు తయారు చేసేవారు ఉన్నారు. ఆర్థిక సహాయం. ప్రాథమిక దశలో ఒకటి లక్ష రూపాయలు రుణం, వార్షిక ఐదు శాతం వడ్డీతో. రెండవ దశలో రెండు లక్షల రూపాయలు రుణం పొందవచ్చు. నైపుణ్యాభివృద్ధి. శిక్షణ కార్యక్రమాలు నిర్వహించి ఆధునిక పరికరాలను వాడడం నేర్పించడం. శిక్షణ పూర్తి చేసిన వారికి సర్టిఫికేట్ అందజేయడం. ఆధునిక పరికరాలు. ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచేందుకు మోడర్న్ టూల్స్ కొనుగోలుకు ఆర్థిక సహాయం. మార్కెటింగ్ సహాయం. డిజిటల్ ప్లాట్ఫారంల ద్వారా ఉత్పత్తుల అమ్మకం. జాతీయ మరియు అంతర్జాతీయ మార్కెటింగ్ సదస్సుల్లో పాల్గొనే అవకాశాలు. విశిష్ట గుర్తింపు కార్డు. విశ్వకర్మ ఐడి కార్డు జారీ చేయడం ద్వారా ప్రభుత్వ పథకాల లబ్ధి పొందడం సులభం. ప్రధాన ప్రయోజనాలు: సంప్రదాయ కళాకారుల ఆదాయాన్ని పెంచడం, చిన్న మరియు గ్రామీణ పరిశ్రమలను ప్రోత్సహించడం, స్వయం ఉపాధి అవకాశాలను పెంచడం, భారతీయ కళలకు అంతర్జాతీయ గుర్తింపు. వీటి కోసం ఎలా దరఖాస్తు చేయాలి? భారత పౌరుడు కావాలి. సంప్రదాయ నైపుణ్యాల్లో నిపుణులు కావాలి. బ్యాంకు ఖాతా తప్పనిసరి. క్రెడిట్ మద్దతు.
ప్రాథమిక నైపుణ్య శిక్షణను పూర్తి చేసిన తర్వాత చేతి వృత్తుల వారు పద్దెనిమిది నెలల రీపేమెంట్ వ్యవధితో రూపాయలు ఒకటి లక్ష వరకు పూచీకత్తు రహిత రుణాలకు అర్హులు అవుతారు. డిజిటల్ లావాదేవీలు చేయడం లేదా అధునాతన నైపుణ్య శిక్షణ పొందిన నైపుణ్యం కలిగిన లబ్ధిదారులు రూపాయలు రెండు లక్షల వరకు రెండో విడత రుణాలను పొందవచ్చు. అయితే వారు తదుపరి రూపాయలు రెండు లక్షలను యాక్సెస్ చేయడానికి ముందు ప్రారంభ రూపాయలు ఒకటి లక్ష రుణాన్ని తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ పంచాయతీ నగర స్థాయిలో సంబంధిత అధికారులను సంప్రదించడం. ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు ఫారం అందుబాటులో ఉంటుంది.